మనకేంటంటే ఇప్పుడు పీసీఓడి సమస్య లాంటివి ఉన్నాయనుకోండి, చిన్నప్పటి నుంచి పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా వస్తాయి.
హ్మ్.
ఇర్రెగ్యులర్గా ఎందుకు వస్తున్నాయి? ప్రాపర్గా కరెక్ట్ టైంలో ఎగ్స్ అనేటివి రిలీజ్ కావట్లేదు, ఎంటీ అవ్వట్లేదు. సో మేము చాలా దేవుళ్ళు తిరిగాము. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మేము ఎన్నో పూజలు చేస్తే మాకు పిల్లలు న్యాచురల్గా పుట్టారని ఇప్పటికీ చాలా మంది చెప్తారు. లైక్ మనకంటే ఒక హెడ్ ఆఫ్ జనరేషన్.
Yeah! Yeah!
ఈ కాలంలో అందరూ they are approaching fertility specialist, కానీ ఒకప్పుడు అలా చెప్పేవాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. సో దాని కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈ రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి forty years, thirty five years దాటాక ఎగ్స్ అనేటివి రెగ్యులర్గా రిలీజ్ అవ్వడం వల్ల అప్పటికి వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది. పైగా ప్రెగ్నెన్సీస్, మ్యారేజెస్ అనేటివి ఎర్లీగా అయ్యేటివి, చైల్డ్ మ్యారేజెస్ అయ్యేటివి. సో మెచ్యూర్ కాగానే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేసే ఇప్పటికి కూడా చేస్తున్నారు, it's not like అప్పుడు కూడా. సో వీళ్ళకి రెగ్యులర్ సైకిల్ వచ్చి ప్రెగ్నెన్సీలు ఆ టైంకి అయ్యేటివి, కానీ ఇప్పుడు సినారియో అది కాదు. సో మనం ఇప్పుడు మెనోపాజ్ గురించి కూడా కన్సిడర్ చేస్తే ఇప్పుడు వీళ్ళందరికీ కూడా లేట్గా మెనోపాజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు కూడా ఎండోమెట్రియం షెడ్డింగ్ అవ్వడాన్ని పీరియడ్స్ అంటారు. ఓకే, సో ఆ మెనోపాజ్ అనేది it's related to the uterus. Periods ఆగిపోవడానికి periods are related with eggs. బాడీలో ఎగ్స్ ఉన్నాయి అంటే ఎగ్స్ ఉన్నంత వరకు మెన్సెస్ వస్తుంది. ఎగ్స్ తగ్గిపోయాయి అంటే మనకు మెనోపాజ్ వస్తుంది.
రైట్.
సో పీసీఓడి వాళ్ళకి డెఫినెట్గా ఎంప్టీయింగ్ లేట్ ఉంటుంది. సో ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా మనము న్యాచురల్గా పీరియడ్స్ రెగ్యులర్గా ఉండొచ్చు, కానీ టెస్టింగ్ అనేది డెఫినెట్గా అవసరం.